డాడీ డాడీ ఇగో నేను ఒకటి చెప్తా, నేను దోశ తినేస్తా. నీకు కావాలి ప్లేటు?
మా ఆయన దోశ పోస్తున్నారు కదా, మేము తింటామని వెయిట్ చేస్తాను. అంత పలిచి పోస్తావా? దోశమ్మా దోశ దోశ వేస్తారా?
చేస్తా చేస్తా, నాగాలే.
దోశ దోశ కావాలి మాకు.
ఆగాలి.
ఆయిల్ వెయ్యి, కారం వెయ్యి. ఓ అంతేనా? Okay okay
okay.
Okay bus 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 bus
Car కదా.
బస్ బస్ కారా? దోశ మా దోశ దోశ మా దోశ.
అబ్బా.
మా జరుగు
వస్తుంది
నువ్వు అదేదో
మమ్మీ, మా
ఆగు,
కులుంట బిల్లుంట చేస్తా అంటే చేసినావు.
మా జరుగు.
నువ్వు వద్దన్నావు కదా.
చెప్తాను, అంత మిస్ అయ్యేటోళ్ళు.
నేను తిట్టా, నేను తిట్టా.
నేను ఎట్లా కనిపిస్తానమ్మా?
ఇప్పుడు డాడీ దోశ చూసేసి మా చూసాము డాడీ చూసి.
నాకు వచ్చు మే.
నాకు రసమే. ఓయ్ గల్లమ్మ,
గౌరమ్మ.
గౌరమ్మ కాదు, గల్ గల్లమ్మ.
బాయ్ కదా.
అది బాయ్ ఎంత గల్లమ్మ అంటే.
ఏ ఇంకా ఎంతసేపు వేస్తారు దాన్ని?
తీసానా?
బా
మా ఆయన నాకు దోశ మాడిపోయిన మసాలా దోశ వేసిండు చూడండి.
తీసుకో మాడిపోయిన మసాలా దోశ,
ఇప్పుడు నేను అది తినాలా?
మాడిపోయిన కారం దోశ.
మన ఇద్దరం తిందాం కేశు.
నాకు వద్దులే, నేను ఎందాకైనా తిన్నమ్మా, నాకు దండం పెట్టకు బామ్మ. శ్రీ వెంకటస్వామి మమ్మీ,
శ్రీ వెంకటేశ.
ఏమా
శ్రీ వెంకటేశ్వర. పరస్తున్నా మీకు చూసా మమ్మీ ఎట్లా చేస్తుంది.
కొంచెం బాగుందా? నువ్వా వద్దా? సరే
కారంగా ఉంటుంది.
వీడియో ఆఫ్ చేసిన.
కారం దోశ కారం ఉండకపోతే తీయగా ఉంటుందా?
డాడీ పిండి.
ఆ మూడు ఎవరికి?
మేము ఇక్కడ అమ్మ కూతుళ్ళు ఇద్దరం రెడీ అవుతున్నాము. ఎక్కడికంటే పాపకి హాస్పిటల్ తీసుకోవడానికి వెళ్తున్నాము. పాప చాలా రోజుల నుంచి stomach pain అంటుంది. సో అందుకని ఇంకా తీసుకెళ్దామని చెప్పి ఈరోజు సండే అనమాట. ఇది నిన్నటి బ్లాగు. వెళ్తూ ఉన్నాము. ఇదంతా చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో స్ట్రీట్, చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. అసలు వర్షం పడుతుంది, సరే తన పెయిన్ అని ఉంది కదా ఇంక తీసుకెళ్ళాలి కదా అని వచ్చేసామన్నమాట. మేము ఇంకా నెట్లో చూసి రివ్యూస్ ఏది డాక్టర్ మంచి డాక్టర్ ఏ రివ్యూస్ మంచిగా ఉన్నాయో ఆ డాక్టర్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఏ టైంలో వస్తానో చెప్పారు.
అతను బాగా చూసాడు అనమాట.
వస్తుందా?
చైల్డ్ కేర్ క్లినిక్ అనమాట. ఇది పూణేలో పూణేలో ఉంటున్నాం. పూణే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది. సో మేమైతే ఇక్కడికి వచ్చేసినాం అనమాట. ఫస్ట్ టైం అనమాట మేము రావడం. చాలా హ్యాపీ అనిపించింది. మంచి డాక్టర్, మంచిగా ఉంది ఇక్కడ.
ఉన్నారా?
ఆ వెదర్ కానీ అక్కడ అట్మాస్ఫియర్ అంతా మంచిగా ఉంది. ఎవరైనా పిల్లలు బోర్గా లేకుండా ఆడుకోవడానికి అన్ని టాయ్స్ అంతా బాగుందన్నమాట. మేము వెళ్ళేసరికి ఇక్కడ ఇద్దరు టూ త్రీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. ఆమె ఇక్కడ కన్సల్ట్ ఆమె అక్కడ తీసుకునింది అనమాట.
Twenty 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 two కమకేసి
మా పాప ఇక్కడ అడుగుతుంది, వినండి.
మమ్మీ సూదేస్తారా?
ఇప్పుడేమో ఆయన మరి ఆయన ఏం చెప్పాడో మనకు తెలియదు. చూపించుమా.
మళ్ళీ నాకు చూసొస్తాను.
ఆ,
దాదా నేను
మా ఆయన ఇంకా మెడిసిన్ తీసుకురావడానికి వెళ్ళాడు. మేము ఇంక ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. వాళ్ళకి ఇంకా కన్సల్టేషన్ ఫీజు ఇవ్వాలి కదా, వాళ్ళు అది అసలు అడగను కూడా అడగలేదు.
కూర్చో, ఏం కాదు, ఎవరు ఏమన్నా
మేము షాక్ అయినాము. అసలు మేము ఇద్దరు ముగ్గురం కిందకి వెళ్ళిపోతా అంటే ఆమె కన్సల్టెన్సీ ఆమె ఫీజు కూడా అడగట్లేదు. మరి ఏంటో ఆమె ఏ దీనంలో ఏ లోకంలో ఉందో అర్థం కావట్లేదు.
ఇప్పుడు వాడాలి.
తర్వాత మేమే అడిగి ఇంక మనీ ఇచ్చేసి వచ్చినాము. మా అలా ఎందుకు ఫ్రీగా మనం చూపించుకోవడం అని. లాస్ట్కి అయితే ఇంకా వచ్చేసినాము. ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. ఒక సిరప్ టూ సిరప్స్ ఇచ్చారు.
ఏమో మరి కౌంటర్ తిరుగుతా ఉన్నారు.
కదా.
ఆల్బెండజాల్ సిరప్ ఒకటి, ఇంకొకటి ఎక్కువ వస్తే ఇంకొక
ఆగమన్నా నేను
ఆ, ఆయనకి ఇచ్చింది అనుకునింది మా పిల్ల.
వేయండి అని చెప్పి ఇంకొక సిరప్ ఇచ్చారు మా పాపకి. అంత డేంజర్ ఏం లేదు, అంత మంచిగానే ఉంది,
అనుకున్నారు కదా,
ఆ,
హైట్ వెయిట్ హెల్దీగానే ఉంది అని
మరి ఆయన అడగాల, ఆయన అడగాల.
ఆ.
చెప్పి ఇంకా డాక్టర్ పంపించేశాడు అనమాట.
మెడిసిన్కి ఎంత అయినాయి?
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.